మంచిర్యాల పట్టణంలోని శ్రీ విశ్వనాథ ఆలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణంలో పాల్గొన్నారు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భక్తులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలిగినా తానున్నానని హామీ ఇచ్చారు. అనంతరం ఆలయంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణం పుస్తకాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తదాస్తు రమోగైరగహారిణి చిరంజీవ సుఖీ భవ సుఖీ. కనుక ఈ సంవత్సరము రాజకీయ పరంగా కూడా అలాగే మన యొక్క ప్రభుత్వ సంక్షేమ సాంఘిక సంక్షేమాల్లో కూడా వృద్ధి కలుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరము దేశ పట్టణాభివృద్ధి చాలా గట్టిగా జరుగుతూ ఉంటుంది. అలాగే గురువు వృక్ష ఈ సంవత్సరము మంచిర్యాల గ్రామానికి ఉన్నత సౌకర్యాలు కలిగి ఉంటూ ఉంటే జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సంవత్సరము సామాన్య వీరికి రాజకీయ లబ్ధులు, రాజకీయ వ్యవహారాల్లో విజయం కలుగుతా, అలాగే వీరికి ధనలాభము, స్థితిగతుల్లో వ్యవహారాలలో మోక్ష బలాలు వెలుగుట, అలాగే కొద్దిగా అనారోగ్యం జరుగుతూ ఉండడం జరుగుతుంది. అందుకే వీరికి విషబాధులు కానీ ఆచరించడం వల్ల వీరికి కొద్దిగా
మన ప్రాంతంలో చాలా ప్రసిద్ధులు. ఈ ఆవరణలో బహుశా ఇది మొదటిసారి అనుకుంటా. కలిపి ఒక మంచి భావనతోని మీ పిల్లలకు ఒక వారసత్వ సంపదగా ఈ కార్యక్రమాన్ని సూచించి అవధాన కార్యక్రమాన్ని నూట ముప్పై ఒకటవ అష్టావధానాలు అంటే నూట ముప్పై యజ్ఞవధానాలు అంటే ఇప్పుడు మీ ముందు నూట ముప్పై ఒకటవ అవధాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి విశ్వాసనామ సంవత్సరాన్ని పురస్కరించుకొని ఇదే స్టేజీపై అష్టావధాన కార్యక్రమం ఉంటుంది. అది కూడా ఒక జ్ఞాన యజ్ఞం లాంటిది. దయచేసి ఎవరు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా హాజరై ఆ కార్యక్రమాన్ని వీక్షించి అసలు అవధాన ప్రక్రియ అంటే ఏంటి, మరి మన ప్రాంతంలో అవధానం జరగడం అనేది చాలా చాలా గొప్ప విషయంగా భావిస్తూ దయచేసి ఏమాత్రం అవకాశం
పశ్యతి పుత్రం.
ఉగాది సందర్భంగా స్థానిక విశ్వనాథ ఆలయంలో పంచాంగ శ్రవణం జరిగింది. అయ్యగారు కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులకందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈ వచ్చే సంవత్సరం పాటు మంచిర్యాల పట్టణం కాకుండా మంచిర్యాల నియోజకవర్గ అందరి వారికి ఈ పండుగ సందర్భంగా వారికి శుభం జరగాలని, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి అందరూ బాగుండాలని ఈ స్వామివారిని ప్రార్థిస్తూ, ఇక్కడ మీ గుడికి ఒక శుభవార్త. మొన్న ముఖ్యమంత్రిని కలిసినప్పుడు మూడు కోట్ల రూపాయలు ఈ గుడి డెవలప్మెంట్ మాట్లాడినాం. అది ఆల్మోస్ట్ ఒప్పుకోవడం జరిగింది. వచ్చే నెల ఏప్రిల్ ఎండింగ్ వరకు శాంక్షన్ వస్తుంది. ఈ లోపల ఆ మిగతా బయట కూలగొట్టే షాపులు కూడా అది కూడా పర్మిషన్ వస్తుంది. అది కూలగొట్టిన తర్వాత మొత్తం ఇక్కడ కూర్చుని అంతా చేయాలి. అయ్యగారు మీరు షెడ్ వేసిండ్రు, ధ్వజస్తంభం ఖచ్చితంగా కిందికి వెళ్ళి చూస్తే పైదాకా కనబడాలి. ధ్వజస్తంభం అట్లా క్లోజ్ చేయొద్దు ఎప్పుడు కూడా గుళ్ళలో. సో ధ్వజస్తంభం ఎప్పుడు కూడా క్లోజ్ చేయొద్దు గుళ్ళలో, కిందికి వెళ్ళి చూస్తే పైకి కనబడాలి ధ్వజస్తంభం. తప్పకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూ, నాకు ఎక్కువ మాట్లాడడం చేత కాదు.